కీర్తనల గ్రంథము యాభై రెండవ అధ్యాయములో ఉన్న తొమ్మిది వచనములు ప్రధాన గాయకునికి యదోమియుడైన దోయేగు సౌలునొద్దుకు వచ్చి దావీదు అహీమ్యలకు ఇంటికి వచ్చియున్నాడని అతనితో చెప్పినప్పుడు దావీదు రచించిన దైవధ్యానము సూర్యుడా చేసిన కీడును బట్టి నీవెందుకు అతిశయపడుచున్నావు దేవుని కృప నిత్యముండును మోసము చేయువాడా వాడిగల మంగళ కత్తివలే నీ నాలుక నాశనము చేయనుద్దేశించుచున్నది మేలుకంటే కీడు చేయుటయు నీతి పలుకుట కంటే అబద్ధము చెప్పుటయు నీకిష్టము కపటమైన నాలుక గలవాడా అధిక నాశనకరములైన మాటలే నీకిష్టము కావున దేవుడు సదాకాలము నిన్ను అనగగొట్టును నిన్ను పట్టుకుని ఆయన నీ గుడారములో నుండి నిన్ను పెల్లగించును సజీవుల దేశములో నుండి నిన్ను నిర్మూలము చేయును నీతిమంతులు చూచి భయభక్తులు కలిగి ఇదిగో దేవుని తనకు దుర్గముగా నుంచుకునక తన ధన సమృద్ధి యందు నమ్మికయుంచి తన చేటును బలపరుచుకునినవాడు వాడు వీడే అని చెప్పుకునుచు వాని చూచి నవ్వుదురు నేనైతే దేవుని మందిరములో పచ్చని ఒలీవ చెట్టువలే ఉన్నాను నిత్యము దేవుని కృపయందు నమ్మిక నమ్మికయుంచుచున్నాను నీవు దాని నెరవేర్చితివి గనుక నేను నిత్యము నేను స్థుతించదను నీ నామము నీ భక్తుల దృష్టికి ఉత్తమమైనది నేను దాన్ని స్మరించి కనిపెట్టుచున్నాను ఇంతటితో కీర్తనల గ్రంథము యాభై రెండవ అధ్యాయంలో ఉన్న తొమ్మిది వచనములు పూర్తి చేయబడినవి